హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bharath Natu koli. నేనైతే ఈరోజు మనము కోడిని పొదుగు పెట్టి ఈ రోజుతో ఇరవై రెండు రోజులు అవుతున్నది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, దానిపై చూద్దాము ఎన్ని పిల్లలు విడిగింది అనేసి. ఇదే ఫ్రెండ్స్ నా నా పెద్ద షెడ్డు. దీనిలో కోళ్ళన్నీ గుడ్లు పెడతాది. ఈ చిన్న షెడ్లోనే నేను కోళ్ళన్నీ పొదుగులో పెడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే సేఫ్టీగా ఉండేదానికి ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్ చూద్దాము. మీరు చూస్తున్నారు కదా, ఈ నల్ల కోడిని అయితే పొదుగులో పెట్టి దీంతో పదకొండు రోజులు అవుతున్నది. ఇంకా దీన్ని పిల్లలు చేయాలంటే ఇంకా పదకొండు రోజులు ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలు విరిగింది ఈ కోడి ఫ్రెండ్స్. ఎన్ని పిల్లలు చేసింది చూద్దాం రండి ఫ్రెండ్స్. మీరు ఇదైతే పదహారు గుడ్లు పెట్టినాను ఫ్రెండ్స్. పదహారు గుడ్లు పెడితే ఎన్ని విరిగిందో తెలియదు. వావ్ వావ్. చూడండి ఫ్రెండ్స్, తెల్ల తెల్ల పిల్లలు మూడు, మిగతా అన్ని బ్లాకే విరిగింది ఫ్రెండ్స్. మొత్తం మీరు చూస్తున్నారు కదా, మొత్తం తొమ్మిది పిల్లలు చేసి ఉంటుంది ఫ్రెండ్స్. వైట్ కలర్ అయితే మూడు చేసి ఉంటుంది, మిగతా ఆరు వచ్చేసి బ్లాక్ కలర్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత క్యూట్గా ఉండదు. మన ఛానల్ ఫస్ట్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దీనికి ఏమి నీళ్ళు పెట్టలేదు, మేత వేయలేదు, అదేమో మేస్తూ ఉండదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత యాక్టివ్గా ఉండదు పిల్లలు అయితే. White colour. And friends ఎన్ని గుడ్లు చెడిపోయినాయో చూద్దాము.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఏడు, ఏడు గుడ్లు అయితే చెడిపోయింది ఫ్రెండ్స్. ఎండకు తట్టుకోలేకుండా చెడిపోయి ఉండదు. మనమైతే అన్ని గుడ్లు ఫ్రిడ్జ్లో పెట్టి పొదుపు పెట్టింటే అన్ని పిల్లలు చేసి ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా అట్టే పెట్టినాం ఫ్రెండ్స్, అందుకని ఇది అవుతుండదు ఫ్రెండ్స్. షెడ్ లోపల వేస్తూ ఉండదు. మనము ఈ చెడిపోయిన గుడ్డుని మాత్రము ఏ మాత్రము కింద కింద అట్ట వేయము ఫ్రెండ్స్, అన్ని పగలగొట్టి వేసేస్తాం ఫ్రెండ్స్. ఏంటంటే ఇది అట్టే వేస్తే కుక్కలు కాకలు అన్నీ ఎత్తుకోపోతుంది. మళ్ళీ అది తినేసినాక మళ్ళీ పిల్లలు పిల్లల దగ్గర వస్తుంది ఫ్రెండ్స్. ఆ టేస్ట్ చూసుకునేసి రండి ఫ్రెండ్స్, దాన్ని కూడా నేను పగలగొట్టి చూపిస్తాను. మేమైతే కింద వేయం ఫ్రెండ్స్, ఇటు అన్నీ పగల కొట్టేదే ఫ్రెండ్స్, ఒకటి కూడా వదలకుండా అన్నీ పోయేసి ఉంటుంది ఫ్రెండ్స్, బుల బుల ఆడుతుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్.